సో హాయ్ అండి. సో టెంపుల్ చూస్తుంటే నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి అనమాట. అంత బాగుంది టెంపుల్. సో చూసారు కదా అంతా కూడా. సో లింగాలన్నీ కూడా చాలా ఉన్నాయి, ఎంత బ్యాక్గ్రౌండ్ అంతా కూడా. సో ఫస్ట్ టైం టెంపుల్కి వచ్చాం. సో టెంపుల్ అయితే చాలా బాగుంది వ్యూ అయితే.
సో ఈ టెంపుల్ వచ్చేసి యాదగిరిగుట్ట దగ్గరలో ఉంది. సో అక్కడికి 10 కిలోమీటర్స్ దూరం అనమాట, అంతే. మరి అంత దగ్గర కాదు, అంత దూరం కాదు. సో నేను ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడికి. సో చాలా పెద్ద టెంపుల్. ఇక్కడ ఆల్మోస్ట్ చాలా విగ్రహాలు అయితే ఉంటాయి. సో వేలు వేలు ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా తవ్వకాల్లో వచ్చిన విగ్రహాలు. సో ఈ లింగాలు చూసారు కదా, సో ఇవన్నీ కూడా ఇక్కడ ల్యాండ్లో నుంచి వచ్చినాయి అనమాట. అంటే తవ్వినప్పుడు తీసిన విగ్రహాలు ఇవన్నీ కూడా. సో అన్నీ కూడా పాత విగ్రహాలు, చాలా చాలా బాగున్నాయి అసలు. ఒకసారి మీరు ఈ వైపు వచ్చినప్పుడు ఈ టెంపుల్ని విజిట్ చేయడం మర్చిపోవద్దు. సో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you all.